ఒకరిది కక్కుర్తి, మరొకరిది దరిద్రపు చండాలపు ఆలోచన. వీటి వలన ఓ ప్రాణం పోయింది. కానీ పిల్లలు దేవుళ్ళు అంటారు కదా, ఈ కేసులో కూడా అదే జరిగింది. 80 కోట్ల ఆస్తి, ప్రతి నెలకు ఇంట్లో కూర్చుంటేనే 11 లక్షల అద్దెలే వస్తాయి. హాయిగా కాలు మీద కాలేసుకుని కూర్చుంటే వచ్చి పడే ఆదాయం. ఇంత ఆస్తి సంపాదన ఉంటే ఎవరైనా సరే అనుభవించు రాజా అన్న రేంజ్లో సుఖపడతారు. అవసరమైతే సుఖానికి కొత్త మార్గాలు కూడా వెతుక్కుంటారు. ఈ టెక్నాలజీ యుగంలో డబ్బుకు రానిది ఏముంది చెప్పండి. కానీ ఇద్దరు ఆడవాళ్ల మనస్సు దారి తప్పింది. ఈ స్టోరీ చూస్తే చీ దినమ్మ జీవితం, ఇది కూడా ఓ బ్రతికేనా అనుకుంటారు. వీళ్ళసలు మనుషులేనా అని ఆలోచిస్తూ ఉంటారు. మరి అంత డబ్బులు అంత ఆస్తి ఉన్నా ఓ దరిద్రపు గొట్టు స్టోరీ ఏంటో మీరు చూడండి. ముంబైలోని చెంబూర్ పస్తర్ కాలనీలో 70 ఏళ్ల సంజనా పాటిల్ అనే వృద్ధురాలు ఉంది. ఆమె అదృష్టం ఏంటంటే ఐశ్వర్యంతో పాటు దేవుడు ఆరోగ్యం కూడా ఇచ్చాడు. ఈమెకు 4 పెద్ద అపార్ట్మెంట్లున్నాయి. అవేదో ఊరికి దూరంగా కాదు, సిటీ మధ్యలో. ఒక్కో అపార్ట్మెంట్లో కనీసం 20 ఫ్లాట్లుంటాయి. ఇవి కాకుండా మరో ఇండిపెండెంట్ హౌస్ కూడా ఉంది. ఇక ఈమె భర్త చనిపోయాడు, పైగా పిల్లలు లేరు. దీంతో సంజన తన భర్త తమ్ముడి కొడుకు దినేష్ను దత్తత తీసుకుంది. దత్తత అంటే అతనేమీ చిన్నపిల్లాడు కాదు, అతనికి పెళ్లి కూడా అయింది, కూతురు కూడా ఉంది. పెళ్ళయ్యాక తనకు ఎవరూ లేరు, నా దగ్గర ఉండమని కోరింది సంజన. కోట్ల ఆస్తి. అలాగే దినేష్నే దత్తత తీసుకోవడానికి కారణం ఏంటంటే అతను సున్నిత మనస్కుడు, పెద్దమ్మ అంటూ చిన్నప్పటి నుంచి ప్రేమగా చూసుకునేవాడు. అంతెందుకు, దత్తత తీసుకున్నాక కూడా అతనిలో ఏ మార్పు రాలేదు. తన పెద్దమ్మ ఆస్తి తనకు వచ్చిందన్న ఊపులో కూడా ఏమీ లేడు. తన సొంత తండ్రి నుంచి వచ్చిన ఆస్తి చాలు అనుకున్నాడు. ఇక నెలకు 2 లక్షలు సంపాదించే ఉద్యోగం ఉంది. అందుకే ఉన్న దాంట్లో సర్దుకుపోయే తత్వం అతనిది. ఆశ లేని వాడని ప్రేమగా దత్తత తెచ్చుకుంది. ఇక ఈ దినేష్ భార్య అంజనా గురించి చెప్పుకోవాలి. ఈమె గయ్యాళి గంప. అయితే మొదట అత్త కోడలిని డామినేట్ చేయాలని చూసింది. అయితే మొదట నటించి ఆ తర్వాత అత్తకు యముడు, కొడుకుకు మొగుడు అయింది అంజన. ఎందుకంటే ఈ అంజన కక్కుర్తి గయ్యాళి. ఇక అత్తేం తక్కువ కాదు, మహా పిసినారి. మహా అనే ఓడు కూడా చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడ ఒక కథ చెప్పాలి. ఇన్ని కోట్ల ఆస్తి ఉండి కూడా కారులో హాయిగా తిరుగుతూ ఈ వయసులో రామ లక్ష్మణ అనుకుంటూ కోడలతో వంటలు చేయించుకొని ఏసీ గదిలో పడుకోవచ్చు. కానీ ఆమె ఆ టైపు కాదు. కూర్చొని తినడం ఎందుకు, ఆ కూర్చోవడమో పడుకోవడమో ఏదో ఇంటికి దగ్గరే ఉన్న జైన్ టెంపుల్ దగ్గర చేస్తే సరిపోతుంది కదా అనుకునేది. ఎందుకంటే గుడి దగ్గర కూర్చున్నా పడుకున్నా చిల్లర పడతాయి కదా, అందుకు. ఆమె భర్త చనిపోయిన నాటి నుంచి అంత ఆస్తి ఉన్నా కూడా గుడి ముందు అడుక్కోవడం మొదలుపెట్టింది. దేవుడి ప్రసాదాలు కొబ్బరి చిప్పలతో కడుపు నింపుకునేది. ఇది చాలు ఈమె బుద్ధి ఎలాంటిదో మీకు చెప్పడానికి. దత్తత కొడుకు చాలాసార్లు తల్లిని వారించాడు.
మరీ ఇలా అడుక్కోవడం ఏంటమ్మా, మన ఇంట్లో అద్దెకు ఉన్నవారు వస్తూ ఉంటారు, పరువు తక్కువ పనులు చేయొద్దని చెప్పినా ఆమె వినలేదు. ఇక ప్రతిరోజు ఆమె జైన్ టెంపుల్ దగ్గర కూర్చొని కనీసం 1000 రూపాయలు సంపాదించేది. ఇలా కక్కుర్తి పనులు చేసే అన్ని ఆస్తులు సంపాదించింది. రూపాయి కోసం ప్రాణం పోగొట్టుకుంటుంది. ఇక ప్రతి నెల కనీసం 25,000 సంపాదించేది ఆ వృద్ధురాలు సంజనా పాటిల్. అయితే ఇంటికి వెళ్ళినా సరే తన డబ్బులను తన గదిలోనే దాచుకునేది. కానీ మనం ముందే చెప్పుకున్నాం కదా, తమకు కోట్ల ఆస్తి ఇచ్చిందన్న కృతజ్ఞత కూడా ఆమె కోడలు అంజనకు లేదు. ఆ కోట్ల ఆస్తి పక్కన పెడితే ఈ వృద్ధురాలు దాచుకున్న డబ్బులను దొంగిలించేది. అంటే ఈ అడుక్కునే ఆమె కన్నా కూడా ఈమె ఇంకా ఘోరం. ఈ విషయమై ఇద్దరికీ గొడవ కూడా అయ్యేది. దినేష్ ఎన్నోసార్లు భార్యకు చెప్పేవాడు, తన తల్లి జోలికి మాత్రం వెళ్లొద్దు, ఆమెకు నచ్చినట్లు బ్రతకనివ్వమని కోరినా అంజనా అతన్ని లెక్క చేసేది కాదు. ఎంతలా అంటే ఆ చిల్లర డబ్బుల కోసం ఇంట్లో జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకునేవారు. ఇక సాయంత్రం తండ్రి రాగానే దినేష్ కూతురు చెప్పేది నానమ్మ అమ్మ కొట్టుకున్నారని. ఇద్దరినీ పిలిచి తిట్టేవాడు. మరీ ముఖ్యంగా తన భార్యపై కోప్పడేవాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు ఇలా చేస్తావని హెచ్చరించేవాడు. ఇక చేసేది లేక తన తల్లి గదికి ప్రత్యేకమైన తాళం పెట్టించి ఆ తాళం చెవిని సంజనకు ఇచ్చాడు. ఈ కీని నీ దగ్గరే ఉంచుకో, డబ్బులను ఇందులో దాచుకో, నా భార్యతో గొడవ పెట్టుకోకు, నీకు ఏమైనా కావాలంటే నాకు ఫోన్ చేసి చెప్పమనేవాడు. దీంతో సంజన సరేననేది. ఖచ్చితంగా మీకు ఇన్ని డబ్బులు ఉంచుకుని కూడా ఇదేం దరిద్రంరా బాబు అనుకునే ఆలోచన వస్తుంది. కానీ మీరు వినాల్సింది ఇంకా ఉంది. వృద్ధురాలైన ఆమె రూమ్లో లక్షలకి లక్షల డబ్బులుండేవి. బెడ్ కింద అయితే కనీసం 5-6 లక్షల పైనే ఉంటాయి. వాటిని దొబ్బేసి నగలు చేయించుకోవాలి అనేది దినేష్ భార్య ప్లాన్. అయితే తన మనవరాలకు నచ్చినప్పుడు ఇస్తానని చెప్పేది. అలా ఒక రోజున డబ్బుల విషయంపై జూలై 14, 2020న దినేష్ ఆఫీస్కి వెళ్ళగానే అత్తా కోడళ్లకు గొడవ జరిగింది. ఆ వృద్ధురాలిని ఇష్టం వచ్చినట్లు కొట్టింది అంజన. కోడలేమో చేయికి పని చెబితే ఆ వృద్ధురాలేమో నోటికి పని చెప్పేది. ఎంత చెప్పినా పాపం ఆ వృద్ధురాలి వయసు 70 ఏళ్లు. అంత వయసున్న ఆమెను అంజన విపరీతంగా కొట్టడంతో చనిపోయింది. అంటే అంతలా గోడకేసి బాదింది అంజన. ఆ తర్వాత ఏమీ తెలియనట్లే బాత్రూంలో జారిపడిందని తానే స్వయంగా రాజావాడి అనే ఆసుపత్రికి తరలించింది. అప్పటికే చనిపోయిందని డాక్టర్లు గుర్తించారు. ఏం జరిగిందని డాక్టర్లు అడిగితే బాత్రూంలో జారిపడిందని చెప్పింది. ఆ వెంటనే నేను తీసుకొచ్చానని చెప్పింది. అయితే ఒంటి నిండా వృద్ధురాలికి గాయాలున్నాయని డాక్టర్లు గుర్తించారు. దీంతో మెడికో లీగల్ కేసుగా రాసుకుని పోలీసులకు సమాచారం అందించారు. చెంబూరు పోలీసులు వచ్చి విచారణ చేశారు. బాత్రూంలో జారిపడి చనిపోయిందని ఏడుస్తూ పోలీసులకు చెప్పింది అంజన. ఇక కొడుకు మాత్రం తాను ఆఫీస్కు వెళ్ళాను, నేను డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చానని చెప్పాడు. బాత్రూంలో జారిపడితే గాయాలు ఎలా ఉంటాయా అని మృతదేహాన్ని చూపించి ప్రశ్నించారు. అయినా నా కూతురి మీద ఒట్టు సార్, నాకేమీ తెలియదని బోరున ఏడ్చింది. ఇక పోస్టుమార్టం చేసిన తర్వాత మృతదేహాన్ని కొడుకు దినేష్కు అప్పగించారు పోలీసులు. అంత్యక్రియల తర్వాత పోలీసులు స్వయంగా వెళ్లి విచారణ మొదలుపెట్టారు. అప్పటికే వారి ఇంటి నిండా బంధువులు కూడా ఉన్నారు. పోలీస్ అధికారి దినేష్ కూతురుకు చాక్లెట్ ఇచ్చి నానమ్మకు ఏమైంది తల్లి అని 4 ఏళ్ల చిన్నారిని అడిగాడు.
మమ్మీ నాని కొట్టుకున్నారు, నానిని మమ్మీ గట్టిగా కొట్టింది, ఇద్దరూ ఫైట్ చేసుకున్నారని చెప్పింది. ఆ చిన్నారి మాటలు విన్న బంధువులు పోలీసుల ముందే దినేష్ తరపు వారంతా కూడా అంజనాను చితక్కొట్టారు. అంజనాను వారి నుంచి విడిపించడానికి పోలీసులకు గంట సమయం పట్టింది. ఆ తర్వాత స్టేషన్కు తీసుకెళ్లారు. అక్కడ ఏం చెప్పిందంటే, చిల్లర డబ్బులు ఇవ్వనందుకు గొడవ పడ్డాను, నన్ను బూతులు తిట్టడంతో కొట్టాను, కానీ చనిపోతుందనుకోలేదని అమాయకంగా చెప్పింది అంజనా. అక్కడే ఉన్న మహిళా అధికారి, నువ్వో దొన్నపోతులా ఉన్నావు, ఆమె 70 ఏళ్ల వృద్ధురాలు, నడుం మొత్తం వంగిపోయింది, నువ్వు కొడితే ఉంటుందా, సిగ్గు లేకుండా చెబుతున్నావా అంటూ దుమ్ము దులిపేశారు. వృద్ధురాలి ఒంటిపై అంజనా గోర్లతో రక్కిన గుర్తులతో పాటు డిఎన్ఏను పోలీసులు సేకరించారు. అంతేకాదు, ఫింగర్ ప్రింట్స్ కూడా వృద్ధురాలి శరీరంపై ఉన్నాయి. దీంతో అంజనాను అరెస్టు చేసి జైల్లో వేశారు. కోట్ల ఆస్తి ఇచ్చిన అంజనా చిల్లర కోసం కకృతి పడింది. ప్రతిరోజు బెంజ్ కారులో వెళ్లి 3-4 వేలు పోసి మేకప్ వేసుకుని మురిసిపోయేది. ఇప్పుడు అత్తను చంపి జైలుకి వెళ్ళింది నీచురాలు. ఇక తన కూతురును చూసుకుంటూ భార్యను వదిలేసిన దినేష్ విడాకుల కోసం కోర్టులో అప్లై చేశాడు. ఇది 80 కోట్ల పైగా ఆస్తులున్న అడుక్కున్న చిల్లర కోసం గొడవపడి మరీ ఒకరు చనిపోయారు, మరొకరు జైలుకి వెళ్లారు. మరి ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.